నమస్తే అండి, నేను మీ డాక్టర్ ప్రశాంత్. ఇవాళ మనం పైల్స్ గురించి మాట్లాడుకుందాం. పైల్స్ లేదా మొలలు అనగా మలద్వారం లేదా మోషన్ పోయే చోట నుంచి రక్తనాళాలు ఉబ్బటం వల్ల వచ్చే సమస్య. సో దీనికి ట్రీట్మెంట్ ఎలా? మొదటగా అసలు మొలలు అనేవి రాకుండడానికి కావాల్సిన స్టెప్స్ ఎలా తీసుకోవాలి, ఏమేమి ఫాలో అవ్వడం వల్ల మనం మొలలు అనే సమస్యకి దూరంగా ఉండడానికి సాధ్యమవుతుంది అనే విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ మలబద్ధకం అనే సమస్య రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో ఫైబర్ చాలా తక్కువగా ఉండడం. దీని దీనివల్ల మోషన్ ఫ్రీగా రాకపోవడం అనే సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అండ్ అలాగే నీరు తక్కువగా తీసుకోవడం, ఎక్కువ శాతము కొవ్వు పదార్థాలు లేదా ప్రోటీన్ పదార్థాలతో నిండిన డైట్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ మలబద్ధకం సమస్య అనేది మొదలవుతుంది. సో వాటర్ ఇంటేక్ కూడా చాలా ఎక్కువగా పెంచుకోవాలి. అండ్ బవెల్ హ్యాబిట్స్ అంటే మీరు మోషన్ పోయే టైమింగ్స్ని కానీ మీ అలవాట్లను కానీ క్రమబద్ధీకరణ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వీటితో పాటుగా ఆల్కహాల్ తీసుకోవడం తగ్గించుకోవాలి. స్మోకింగ్ హ్యాబిట్స్ అనేవి ఖచ్చితంగా మానేయాల్సి ఉంటుంది.